Shyam Vehicles మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు మహీంద్రా యువ ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలు మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Mahindra Yuvotech plus 475 DI tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ వచ్చేసి 4 వీల్ డ్రైవ్ వెహికల్. ఇది మోడల్ వచ్చేసి 2022 మోడల్, 10వ నెలలో కొన్నాడు ఈ వెహికల్ని. రీడింగ్ వచ్చేసి 747 గంటలు నడిచింది వెహికల్. ఈ వెహికల్ ప్రస్తుతానికి వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది, తెలంగాణలోని నల్గొండ జిల్లాలో ఉంది. Mahindra Yuvotech 475 DI tractor, 4 wheel drive, self tyres ఉన్నాయి. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేదు. సింగిల్ ఓనర్ మాత్రమే. ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 6,50,000 మాత్రం చెప్తున్నాడు. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్కి పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్కి ఒరిజినల్, ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. ట్రాక్టర్ 4 వీల్ డ్రైవ్, 2022 మోడల్, 10 నెలల కొన్నాడు. రీడింగ్ వచ్చేసి 747 గంటలు నడిచింది. ప్రైస్ వచ్చేసి 6,50,000. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.